తెలంగాణ ఆడబిడ్డలకు ప్రభుత్వం తరపున ఇందిరమ్మ చీరలు ఇచ్చి మహిళలను ప్రజా ప్రభుత్వం గౌరవిస్తుందని రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాశ్ గౌడ్ తెలిపారు. రాజేంద్రనగర్ శంషాబాద్ ఎంపీడీఓ కార్యాలయంలో మహిళలకు ఇందిరమ్మ చీరలను పంపిణీ చేశారు. మండలాల సహాయ సంఘాల మహిళలకు ఇందిరమ్మ చీరలను పంపిణీ చేశారు. ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని మొదటి విడత గ్రామీణ ప్రాంతాల్లోనూ ప్రారంభించామని తెలిపారు. 18 ఏండ్లు నిండిన ప్రతి మహిళకు ఇందిరమ్మ చీర అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం చీరలు పంపిణీ కార్యక్రమం చేపట్టిందన్నారు.
కవ్వగూడ సాయి ప్రియ నర్కుడ అధ్యక్షురాలు. ఎమ్మెల్యే గారు.
ఏదో చీరలు ఇస్తున్నామని ప్రభుత్వం కూర్చొని డిక్లేర్ చేసిన ఏ మండలం చీరలు ఇచ్చేయాలి, రాజకీయ గ్రూప్లోకి వెళ్ళాలి. ఎవరికైనా కానీ ఇస్తే యారు కూడా సరిపోదు. వాళ్ళు వెరిఫై చేసి ఎవరు గ్రూప్లో ఎవరు లేరు, ఉన్న వాళ్ళకి చేయాలి, లేని వాళ్ళకి చేయాలి అని చెప్పి ఆలోచనతో ఆఫీసర్లు అంతా ఖచ్చితంగా దాన్ని పని పెట్టుకొని ఏ తప్పు చేసినా వాళ్ళకి ఎంతో ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది లేకుండా మేము అందరినీ కూర్చోబెట్టి సరిగా చేయడం చాలా సంతోషం. లేని వాళ్ళకు కూడా ఇంకేమైనా అవన్నీ కూడా ఇప్పుడే చెప్తున్నారు, అవి కూడా అందరికీ ఇచ్చే బాధ్యత తీసుకుంటాం సార్. అవన్నీ కూడా మళ్ళీ ఒక వెరిఫై చేస్తాం. ఇప్పుడు గ్రూప్ మహిళా గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఇస్తున్నాం, మళ్ళీ తర్వాత వాళ్ళు లేని వాళ్ళకి కూడా అందరికీ ఇస్తున్నారు. ప్రభుత్వం అందరికీ ఇవ్వాలని ఒక నిర్ణయం పెట్టుకుందని చెప్తున్నారు. చాలా సంతోషం. ఏదేమైనా మీరు అన్ని ఓపికతో తీసుకొని పోవాలి. ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా మీరు అభినందించాలి. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలి ప్రజలకని ఆలోచన ఉండాలి. వెనుక ముందైనా అవన్నీ ఆలోచనతో చేసుకునే బాధ్యత లేని వాళ్ళకు ఇస్తాం. మొత్తం అందరు కూడా ఇచ్చే బాధ్యత తీసుకుని 18 సంవత్సరాలు అయిపోయిన తర్వాత అందరు కూడా ఇచ్చే రేషన్ కార్డు ఎవరు తెస్తున్నారు వాళ్ళందరూ కూడా ఇచ్చే బాధ్యత, లేని వాళ్ళకు ఇచ్చే బాధ్యత తీసుకోవాలి. జిహెచ్ఎంసీలో కూడా నెక్స్ట్ తర్వాత జిహెచ్ఎంసీలో ఇచ్చే బాధ్యత తీసుకోవాలి. మొత్తం కూడా 15 మంది దాకా ఇలా ఎస్టిమేట్ చేశారు. ఇంకా కూడా ఏమైనా ఎక్కువ ఉంటే కూడా వాళ్ళకు కూడా ఇచ్చే బాధ్యత కూడా తీసుకునే బాధ్యత తీసుకున్నారు. ఏదో చీరలు ఇస్తున్నామని ప్రభుత్వం కూర్చొని డిక్లేర్ చేసిన ఏ మండలం చీరలు ఇచ్చేయాలి, రాజకీయ గ్రూప్లోకి వెళ్ళాలి. ఎవరికైనా కానీ ఇస్తే యారు కూడా సరిపోదు. వాళ్ళు వెరిఫై చేసి ఎవరు గ్రూప్లో ఎవరు లేరు, ఉన్న వాళ్ళకి చేయాలి, లేని వాళ్ళకి చేయాలి అని చెప్పి ఆలోచనతో ఆఫీసర్లు అంతా ఖచ్చితంగా దాన్ని పని పెట్టుకొని ఏ తప్పు చేసినా వాళ్ళకి ఎంతో ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది లేకుండా మేము అందరినీ కూర్చోబెట్టి సరిగా చేయడం చాలా సంతోషం. లేని వాళ్ళకు కూడా ఇంకేమైనా అవన్నీ కూడా ఇప్పుడే చెప్తున్నారు.